మొన్నసరికి ప్రసాదం ఉండే 8 కుండలు, పెద్ద పెద్ద కుండలు వంట అవన్నీ చేసాం, స్టార్ట్ చేసాం. కొద్ది కొద్దిగా వచ్చారు, అలాగా లావు అయిపోయారు. ఎవరు కంట్రోల్ చేయలేకపోయారు మేము. అంత జనం ఎప్పుడు రాలేదు, వచ్చారు. అప్పుడు అన్నీ గొడవ అయింది. లోపు జనం, నేను ట్రాక్టర్ మీద ఉన్నాను, రాలేను. ట్రాక్టర్ మీద అందరికీ దండం పెట్టి వద్దు అంటే కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది చాలా గొడవ అయిపోయింది.
ఆ రోజు మామూలుగానే గుడికి వేలాది మంది, అంటే 2000, సాధారణంగా 2000 నుంచి 3000 మంది భక్తులు వస్తూ ఉంటారు. అటువంటిది ఆ రోజు 25,000 మంది పైగా వచ్చారు. ఘటన చోటు చేసుకుంది అని పోలీసులు చెప్తున్న పరిస్థితి.
ఇన్ని వేలని తెలీదు నాకు, నేను ముసలివాడిను. నాకు ఆవిడ ఏటు నాకు దేవుడి దగ్గర వస్తారు, పూజ చేస్తారు, ప్రసాదం ఇస్తే తిని వెళ్తారు, అదే. అంతేగాని ఏకాదశి ఇదో నాకేం తెలియదు అయ్యా. మరి నాకు ఆవిడ మధ్య అలాగలగల జనం నిండిపోయారు. మేము పోలీసు వాళ్ళకి ఎవరు చెప్పలేదు, ఎందుకు మీరు రోజు చేస్తున్నాం కదా జనం
ప్రధానంగా ఇక్కడ కూడా అదే అంటున్నారు, పోలీసులకి ముందస్తుగా ఏమీ చెప్పలేదు, అందుకే ఈ ఘటన చోటు చేసుకుంది అని పోలీసులు వర్షం చెప్తున్నారు.
ఈ చెప్పడానికి అంత జనం వస్తారు, మాకేం తెలుసు. నాకు ఇప్పుడు 95 ఇయర్స్ అయింది, నీకు 95 ఇయర్స్ అయితే అప్పుడు చెప్పు. ఎవరికి గ్యాప్ ఉందండి? ఇవాళ ఏకాదశి, ద్వాదశి ఇవన్నీ ఎవరికి ఉన్నాయి? గుడికి వస్తారు భక్తులు, అదే తెలుసు. అంతేగాని ఏకాదశి ఏం.